Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. బర్త్డే కానుకగా చరణ్ పెద్ది పోస్టర్ రిలీజ్ అయిందో లేదో అప్పుడే చరణ్ గెటప్ ను పుష్ప సినిమాలోని బన్నీ గెటప్ తో పోల్చడం మొదలెట్టారు నెటిజన్లు. సుకుమార్ను కాపీ గుద్దాడంటూ బుచ్చిబాబుపై సెటైరికల్ గా కామెంట్స్ చేశారు. అయితే ఈ కామెంట్స్ కు తాజాగా కౌంటర్ ఇస్తున్నారు film lovers and Charan fans. Retro స్టైల్లో అప్పటి వాళ్ళలా కనిపించాలంటే గడ్డం పెంచాలని, పొడగాటి జుట్టు ఉండాలని, బట్టలు కూడా అప్పటి తరంలా వేయాలని, మొత్తంగా ఇదంతా చూసి పుష్పరాజ్ గెటప్తో కంపేర్ చేయడం ఏంటని ఎమోజీలతో నవ్విస్తున్నారు. బుచ్చిబాబు సినిమాలో కథ వేరని, కథనం వేరుగా ఉంటుందని, ఫస్ట్ లుక్ కాదు సినిమా చూశాక కామెంట్స్ చేయాలని ట్రోలర్స్కు కౌంటర్ ఇస్తున్నారు. ఇంత చూపిస్తే దాన్ని తమ ఇమాజినేషన్ పవర్తో ఇంకెంతో ఉన్నట్టుగా చూపిస్తుంటారు కొంతమంది hard core fans and film lovers. ఇప్పుడు చరణ్ బర్త్డే కానుకగా రిలీజ్ అయిన పెద్ది ఫస్ట్ లుక్ విషయంలోనూ ఇదే చేశారు. నడుము వరకు అంటే హాఫ్ ఫోటోగానే రిలీజ్ అయిన పోస్టర్ను కాస్త తమ ఊహాశక్తితో ఏఐ సాయంతో నడుము కింద కూడా డిజైన్ చేశారు. చరణ్ చేతిలో బ్లాక్ కలర్ బ్యాట్ పట్టుకుని గ్రౌండ్ మధ్యలో నిలబడినట్టు పెద్ది ఫస్ట్ లుక్ పోస్టర్ను రీక్రియేట్ చేశారు. అంతేకాదు వెనక జనాలు చూస్తున్నట్టు స్టాండ్స్ కూడా క్రియేట్ చేశారు. క్రికెట్ బేస్డ్ కథగా పెద్ది తెరకెక్కుతున్నట్టు స్టోరీని ప్రెడిక్ట్ చేసి ఈ పోస్టర్ను నెట్టింట వైరల్ చేస్తున్నారు. అయితే మేకర్స్ రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్ అంటే ఇదే ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది, నెట్టింట తెగ వైరల్ అవుతోంది. సోషల్ మీడియాలో Charan Peddi cinema first look release అవ్వడమే ఆలస్యం. ఈ సినిమాను ఎన్టీఆర్ చేయాల్సిందనే న్యూస్ బయటికి వచ్చింది. గతంలో బుచ్చిబాబు కూడా ఎన్టీఆర్ కోసం ఓ స్క్రిప్ట్ రెడీ చేసుకొని ఆయన డేట్ కోసం తెగ తిరిగారు. తాను తారక్తో చేయబోయే సినిమా స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో ఉంటుందంటూ అందరికీ హింట్ కూడా ఇచ్చారు. కానీ కట్ చేస్తే ఇప్పుడు చరణ్తో స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లోనే పెద్ది సినిమా చేస్తున్నారు బుచ్చిబాబు. దీంతో తారక్ వదులుకున్న సినిమానే చరణ్ చేస్తున్న పెద్ది సినిమా అనే టాక్ నెట్టింట నడుస్తోంది. Robin Hood cinema teaser trailer ఒక ఎత్తు, ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన అదిదా సర్ప్రైజ్ సాంగ్ ఇంకో ఎత్తు అనేలా క్రేజ్ తెచ్చుకున్న ఈ సాంగ్కు ఇప్పుడు కత్తెర పడింది. ఈ సాంగ్లోని హుక్ స్టెప్ పై తీవ్ర విమర్శలు వచ్చిన క్రమంలో మహిళా సంఘాలు కూడా ఈ హుక్ స్టెప్ పై సీరియస్ అయిన క్రమంలో ఈ స్టెప్ను ఫైనల్గా మూవీ నుంచి తొలగించారు మేకర్స్. దీంతో ఈ సాంగ్ కోసం థియేటర్స్కు వెళ్లిన ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. హుక్ స్టెప్ ఎక్కడా, లేపేయడం ఎందుకు అంటూ తప్పుపడుతున్నారు, బాధపడుతున్నారు. నెట్టింట షాకింగ్ కామెంట్స్ కూడా చేస్తున్నారు. తన సినిమాలతోనే కాదు తన నేచర్తో కూడా ఇన్నోసెంట్గా అందరినీ నవ్విస్తూ తనకంటూ క్రేజీ ఫ్యాన్స్ సంపాదించుకున్న అనుదీప్ మరో సినిమాతో మన ముందుకైతే వస్తున్నాడు. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో విశ్వక్ సేన్ హీరోగా ఫంకీ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. అయితే ఈ సినిమా కల్కి డైరెక్టర్ నాగశ్విన్ బయోపిక్ లా ఉంటుందంటూ షాకింగ్ కామెంట్ చేశారు ఈయన. అయితే అనుదీప్ నవ్వుతూ చెప్పారో సెన్సేషన్ కోసం చెప్పారో పక్కకు పెడితే ఈ న్యూస్ కాస్త ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది, అందరినీ షాక్ అయ్యేలా నవ్విస్తోంది.
ఆఫ్టర్ తన love breakup star heroine Shruti Haasan Kollywood star director Lokesh Kanagaraj ప్రేమలో ఉన్నారనే టాక్ ఉంది. అది వీరిద్దరూ కలిసి చేసిన ఓ స్పెషల్ సాంగ్ కారణంగా పుట్టిందనే కామెంట్ కూడా ఉంది. అయితే ఇది కంటిన్యూ అవుతుందనేలా కూలీ సినిమాలో హీరోయిన్గా ఈ బ్యూటీనే తీసుకున్నాడు లోకి. ఈ క్రమంలోనే తాజాగా శృతి హాసన్ లోకేష్ కనకరాజ్ను ఆకాశానికి ఎత్తుతూ లవబుల్ కామెంట్స్ చేసింది. లోకి తన డ్రీమ్ డైరెక్టర్ అని చెప్పిన శృతి ఖైదీ, విక్రమ్, లియో సినిమాల టైంలో తనతో వర్క్ చేయాలని గట్టిగా కోరుకుంటున్నానని చెప్పింది. కూలీ సినిమాతో ఆ కల నెరవేరిందని ఎగ్జైట్ అయింది. ఊహించినట్టుగానే ఎల్ టూ ఎంపరాన్ రికార్డ్ స్థాయిలో వసూలు సాధించింది. అడ్వాన్స్ బుకింగ్స్లో ఎనభై కోట్ల మార్కును క్రాస్ చేసినట్టుగా చిత్ర యూనిట్ అధికారికంగా వెల్లడించింది. తొలి రోజు మాలీవుడ్లో ఇరవై రెండు కోట్లకు పైగా వసూలు సాధించి ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించింది. మోహన్ లాల్ లీడ్ రోల్లో తెరకెక్కిన ఈ పొలిటికల్ థ్రిల్లర్ మూవీకి పృథ్వీరాజ్ సుకుమారన్ దర్శకుడు. ఓ పక్క పాన్ ఇండియా సినిమాలతో బిజీగా ఉన్న ప్రభాస్ను పెళ్లి వార్తలు తల పట్టుకునేలా చేస్తున్నాయి. తన పని తాను చేసుకుంటూ బిజీగా ఉన్న క్రమంలోనే తలాతోకా లేకుండా ప్రభాస్ పెళ్ళంటూ నెట్టింట వచ్చే వార్తలు రెబల్ స్టార్ను ఇబ్బంది పెడుతున్నాయి. ఇక రీసెంట్గా కూడా హైదరాబాద్లోని ఓ బిజినెస్ మ్యాన్ కూతురితో ప్రభాస్ పెళ్లి అంటూ సోషల్ మీడియాలో వైరల్ అయిన వార్త దాటికి ఆయన టీం రియాక్ట్ కావాల్సి వచ్చింది. అదంతా ఫేక్ అంటూ నమ్మద్దంటూ వివరణ ఇవ్వాల్సి వచ్చింది. ముందు ముందు ప్రభాస్ పెళ్లిపై ఇంకెన్ని ఫేక్ న్యూస్లు వస్తాయో చూడాలి మరి. అవెంజర్ సిరీస్కు సంబంధించి బిగ్ అనౌన్స్మెంట్ ఇచ్చింది మార్వెల్ ఎంటర్టైన్మెంట్స్. ఈ సిరీస్లో కొత్త cinema Avengers Doomsday production స్టేజ్లో ఉన్నట్టుగా వెల్లడించింది. ఈ అనౌన్స్మెంట్లో సినిమా కాస్టింగ్ విషయంలోనూ క్లారిటీ ఇచ్చింది యూనిట్. ఈ సిరీస్లో పది సినిమాల్లో ఐరన్ మ్యాన్గా కనిపించిన రాబర్ట్ డౌనీ జూనియర్ నెక్స్ట్ మూవీలో కొత్త క్యారెక్టర్లో కనిపించబోతున్నారంటూ చెప్పింది.